C M R F చెక్కులు కాజేసిన నలుగురు నిందితులకు కోర్టు రిమాండ్ విధించింది. తన చెక్ను కాజేయడంతో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో రవి నాయక్ ఫిర్యాదు చేయగా వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేసిన పోలీసులు పంతొమ్మిది చెక్కులను వివిధ బ్యాంక్ అకౌంట్లకు బదిలీ చేసి పది లక్షల నలభై వేల రూపాయలు కాజేసినట్లుగా గుర్తించారు. అటు వంశీ, వెంకటేష్, ఓంకార్తో కలిసి కోట్ల విలువ చేసే చెక్కులను నరేష్ కాజేసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారంతో సంబంధమున్న స్వరూప అనే మహిళ పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. మరింత సమాచారం రాబట్టడానికి నిందితులను విచారించేందుకు జూబ్లీహిల్స్ పోలీసులు కస్టడీ పిటిషన్ వేయనున్నారు. మరింత సమాచారం ప్రతినిధి వీరభద్రం అందిస్తారు. వీరభద్రం, చెప్పండి, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన మొత్తం నలుగురునైతే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కస్టడీ కూడా కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఒక మహిళ పేరు కూడా వినిపిస్తోంది, స్వరూప అని. ఆ ఆమెకు సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? ఆమె ఇన్వాల్వ్మెంట్ ఎంత మేరకు ఉంది ఈ కేసులో?
ఓకే రేఖ, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసిన కొన్ని సీఎంఆర్ఎఫ్ చెక్కులను వెనక్కి ఇవ్వకుండా హరీష్ రావు పిఏనంటూ మోసాలకు పాల్పడిన ఘటనలో హరీష్ రావు పిఏ నరేష్ తో పాటు మరో ముగ్గురు నిందితులను జూబ్లీహిల్స్ పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. సికింద్రాబాద్ ప్రాంతానికి చెందిన సికింద్రాబాద్ మెట్టుగూడ ప్రాంతానికి చెందిన జోగుల నరేష్, అతను కోకాపేటలోని మాజీ మంత్రి హరీష్ రావు క్యాంపు కార్యాలయంలో పనిచేసేవాడు. ఇదే అదునుగా భావించిన హరీష్ అతను సీఎంఆర్ఎఫ్ చెక్కులు వెనకకు ఇవ్వకుండా, ఎన్నికల కోడ్ వచ్చిన వెనక్కి ఇవ్వకుండా రెండు వందల నలభై సీఎంఆర్ఎఫ్ చెక్కులను తను అదునుగా భావించి కొంతమంది లబ్ధిదారులకు నేరుగా ఫోన్ చేసి తన వద్ద నుంచి చెక్కులు తీసుకుంటూ వారి నుండి కొంత అమౌంట్ ఆర్జించి వారు ఆర్జించిన తర్వాత ఆ డబ్బుల రూపంలో వీళ్లకు నగదు ఫిర్యాదు చేశాడు. దీనిపై డిసెంబర్ పదహారు డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై మూడున big TV స్టింగ్ ఆపరేషన్ చేసింది. ఈ ఆపరేషన్ చేసిన తర్వాత ఎవరు కూడా బాధితులు ముందుకు రాకపోవడంతో దీన్ని పోలీసులు పరిగణలోకి తీసుకోలే. ఇప్పుడు నేరుగా ఓ బాధితుడు తనకు చెక్కులు చెక్కులు ఇవ్వాలని డిమాండ్ చేయగా వారి వద్ద నుంచి కొంత అమౌంట్ ఆర్జించగా నరేష్ ఇదే విషయంపై జూబ్లీహిల్స్ పోలీసులను ఆశ్రయించాడు. వీరితో పాటు వీరి ముగ్గురిపై ముగ్గురిపై కేసులు నమోదు చేశారు. ఈ ముగ్గురు ఈ ముగ్గురిపై జూబ్లీహిల్స్ పోలీసులు I P C section four nought seven, four four one seven, four twenty, four nineteen, one twenty B read with thirty four సెక్షన్లతో పాటు IT act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. వీరితో పాటు ఓ మహిళ స్వరూప అనే మహిళ కూడా ఉంది. ఈమె ప్రస్తుతం పరిలో పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. Rekha.
Right, thank you Veerabhadram.